నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఇంటికి సంబంధించిన రూమ్స్ ఏ విధంగా ఉండాలి అంటే ఇంటికి సంబంధించిన రూమ్ కొలతలు ఏ విధంగా ఉండాలి అని చూస్తే ఇక్కడ చాలా వరకు ఏం చేస్తున్నారు అంటే ఒక ఇంటికి సంబంధించి ఇప్పుడు ఇది ఒక ఇల్లు అనుకుంటే దీన్ని కరెక్ట్గా ఇట్లా డివైడ్ చేసేసి ఒక గోడ అనేది కట్టడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ విధంగా అనేది గోడ వస్తుంది, ఈ విధంగా గోడ కడుతున్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎగ్జాంపుల్ ఇది ఒక వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇది టెన్ ఫీట్ టెన్ ఫీట్ పెడితే వీళ్ళు ఇది ఏం చేస్తున్నారు అంటే టెన్ ఫీట్ టూ ఇంచెస్ అనేది పెడుతున్నారు విడ్త్. ఈ విధంగా చేస్తున్నారు. దానికి దీనికి టూ ఇంచెస్ డిఫరెంట్ ఉంది కదా సార్, ఇది పెద్దదే కదా, పెద్దగా చేస్తున్నాం అని అంటున్నారు. మీరు ఆ విధంగా చేసినప్పుడు ఏమైతుంది అంటే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది ఒక తొమ్మిది ఇంచుల గోడ పెట్టుకున్నాం అనుకోండి, ఈ టూ ఇంచెస్ ఈ ఈక్వల్ గోడలోకి వచ్చేస్తుంది అన్నమాట. సెంటర్గా అనేది ఆ గోడ వచ్చేసి ఆ ఇంట్లో వాళ్ళకి అసలు ఆ టైంలో కట్టినప్పుడు ఎవ్వరికీ తెలియదు. అసలు ఎవ్వరికి అంటే ఫస్ట్ కట్టంగానే ఎమ్మటే తెలుస్తున్నా ఎవ్వరికీ తెలియదు. ఎగ్జాంపుల్ ఏదైనా మనకు ఏదైనా అలవాటు ఉంది, అది ఫస్ట్ మంచిగానే అనిపిస్తుంటది, అట్లనే ముందుకు వెళ్తా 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 ఎమ్మటే రిజల్ట్ అది మనకు అది తాగంగానే మనకి ఎమ్మటే తెలుస్తుందా, దాని రిజల్ట్ ఎమ్మటే తెలియదు కదా. అంటే ఎమ్మటే హెల్త్ ఖరాబ్ కావడము, ఎమ్మటే అన్ని ఇట్లా అనేది ఎమ్మటే జరగదు కదా. ఇది కూడా అంతే, మనం ఇది పెట్టినాము, ఆల్రెడీ ఉంటున్నాం. ఇప్పుడు నా క్వశ్చన్, ఆల్రెడీ మీరు ఇంట్లో ఉంటున్నాం, మాకేం అయితలేదు కదా అంటే అవుతుంది. ఎప్పుడు అంటే మీకు మెల్లగా స్లోగా ఆల్రెడీ అది హింట్ ఇస్తుంటుంది. ఒక ఇల్లు అనేది మనం ఆ ఇంట్లో ఉంటున్నాము అంటే మనం ఆ ఇంటికి సంబంధించి ఇలాంటిది జరిగినప్పుడు ఆ ఇంట్లో ఆల్రెడీ మనకు కొన్ని హింట్స్ అనేది కనబడతా ఉంటుంటది. ఎట్లా అంటే హెల్త్ ఇష్యూస్ అని రావడము, హెడ్ ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక మెయిన్గా మేజర్గా కొన్ని జరగడము, ఇట్లాంటివి అనేది జరుగుతూ ఉంటాయి. మీరు గమనియండి. అదేవిధంగా ఈ విధంగా ఉండొచ్చా అంటే అసలు ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు ఆ రూమ్స్ అనేది. ఇప్పుడు చాలా వరకు అందరు ఏం చేస్తున్నారు అంటే టూ ఇంచెస్ డిఫరెన్స్ పెట్టాం కదా సార్, ఆల్రెడీ పెద్దది, మనకు దక్షిణం సైడ్ పెద్ద భాగం ఉండాలంటే పెద్దగా ఉండాలి, అందు గురించి అది పెద్దగా పెట్టినాము, టూ ఇంచెస్ పెద్ద డిఫరెన్స్ పెట్టినాము అంటే అలా ఎట్టి పరిస్థితుల్లో కాదు.
అప్పుడు దాని ఎఫెక్టెడ్ అనేది కంపల్సరీ ఇంట్లో ఎవరైతే ఉంటారో పెద్దవాళ్ళ మీద కంపల్సరీ దాని ఎఫెక్టెడ్ ఉంటుంది. ఏమవుతుంది, హెల్త్కి సంబంధించినది కంపల్సరీ ఇష్యూ అనేది కనబడతా ఉంటుంటుంది. అది మేజర్గా కనిపిస్తుంటుంది. మీరు అబ్జర్వ్ చెయ్యండి. ఇట్లా మెయిన్గా మిడిల్లో వాల్ పెట్టడం వల్ల దాన్ని ఏం చేయొచ్చు అంటే, అది ఇంటికి సంబంధించిన ప్లాన్ ఏమైనా ఉంటే అది మాకు పంపిస్తే దాంట్లో ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో అంతవరకు చేయవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎవ్వరూ చేయరు. నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్, నేను కూడా చేయను, హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరు కూడా చేయరు. కానీ అందులో ఎంతవరకు పాసిబిలిటీ అవుతుంది, దాన్ని ఎంతవరకు చేసుకోవచ్చు అనేది మాత్రం చేసుకోవచ్చు. ప్రయత్నం, మన ప్రయత్నం చేయవచ్చు కదా, చేసుకోవచ్చు. అందులో ఏమేమి ఎంతవరకు కొలతలు ఏమైనా చేంజ్ చేసుకోవచ్చా ఇంకా ఏమైనా అనేది ఆ ప్లాన్, మీ ఇంటికి సంబంధించిన ప్లాను, వీడియో, లొకేషన్ ఇవన్నీ డీటెయిల్స్ పంపిస్తే దాంట్లో ఏం చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకుంటే మంచిది అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుంది. మీరు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఆ టైంలో కూడా అడగవచ్చు, అన్ని క్లారిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. మీరు ఇంకా దీనికి సంబంధించి వీడియోకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మనకు వాట్సాప్ నెంబర్ ఉంది, మీకు డిస్ప్లేలో కూడా కనిపిస్తుంది, దానికి మీ డీటెయిల్స్ పంపించినా కూడా నేను మీతో మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇంకా మీరు ఇట్లాంటి అంటే డీటెయిల్స్ కానీ ఈ ఒరిజినల్ రూల్స్ ఏమున్నాయో మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ని లైక్ చేసి వీడియోని లైక్ చేసి ఏమవుతుందంటే ఇంకా పది మందికి వెళ్ళడం అనేది ఉంటుంది. మీరు లైక్ చేస్తే ఇంకా ఏమవుతుందంటే ఇంకా పది మందికి ఈ సమాచారం అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. నేను మీ Santosh Kumar. Thank you.